Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends good morning. అలాగే ఈ కలికిరి మార్కెట్లో దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే దిగుమతి అనేది ఏ కొసానా ఏం తగ్గలేదు ఫ్రెండ్స్, రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది కానీ ఏం తగ్గట్లేదు అనమాట. అలాగే భారీగా అనేది సరుకు దిగుమతి అయింది, ధరలు కూడా డౌన్ అయినాయి అనమాట. నిన్నైతే కనుక చాలా వరకు అయితే తగ్గిపోయినాయి ధరలు. ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ ఎనభై తొంభై రూపాయలు అయితే పడింది. ఇంకా ఈ రోజు అయితే ఎలా ఉంటుందో, నిన్న ఎలా వచ్చిందో సరుకు ఈరోజు కూడా మార్కెట్కి అనేది అలాగే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నట్లాగే ఉంటాయా, ఇంకా పెరుగుతాయా, ఇంకా తగ్గుతాయా అనేది ధరలు స్టార్ట్ అయినాక చూడాలి. మరొక వీడియోలో నేను తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మార్కెట్ అంతా సరుకు అనేది ఫుల్గా దిగుమతి అయితే వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, తుంపర్లు కూడా పడుతున్నాయి. Okay, thank you.